నమస్తే అండి, నేను మీ Zhade Laxman. ఇప్పుడే తెలిసిన వార్త ఏంటంటే mahipal yadav గారికి అరెస్ట్ చేసిండ్రట. ఎంత దారుణం అండి, నిజంగా చెప్తున్నా కదా. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఈ అరెస్టులు ఏందన్నా? గత వారం రోజుల నుంచి డిఎస్సి పోస్ట్పోన్ చేయండి అని విద్యార్థులు పాపం ధర్నాలు చేస్తే వాళ్ళకు అరెస్టులు, దారుణంగా ఏమైనా ప్రశ్నించే గొంతులు వాళ్ళకు అరెస్టులు, జర్నలిస్ట్ కూడా ఈరోజు ఏమైనా అంటే వాళ్ళకు కూడా తీసుకెళ్తున్నారు. ఎంత దారుణం అండి ఇది. మనం ఎక్కడున్నాం? ఆ టెర్రరిస్టులు గారు వాళ్ళు మనుషులే. రేవంత్ రెడ్డి అన్న నువ్వు కొంచెం సోయి తెచ్చుకో, సీఎం గారు కొంచెం సోయి తెచ్చుకోండి. ఏంది ఇది? ఏం జరుగుతున్నది అసలు? మేము గెలిపించడానికి ఎంత ప్రయత్నం చేసినా మేము తెలుసా? ఊరూరా పోయి ఈరోజు ప్రశ్నించే గొంతులం అందరూ ఇది చేస్తే నువ్వు ఏం చేస్తున్నావు అన్నా? ఈరోజు mahipal yadav గారు డప్పు పట్టుకొని ఊరూరా కేసీఆర్ని ఓడగొట్టిండి అమ్మా అని కాలు మొక్కిన ఘనత పాప mahipal yadav అన్న గారికి తెలుస్తుంది. ఆ బాధ ఏందో ఆయనకు తెలుసు. నువ్వు కనీసం ఒక్కసారి నా తెలంగాణ కోసం పోరాటం చేసినావు, కొట్లాడినా, అరెస్టు లేదన్న ఇది మరీ ఇంత దారుణంగా ఎవరు ప్రశ్నించే వాళ్ళు లేరా, లేకపోతే అడిగే వాళ్ళు లేరా? ఏంది తీన్మార్ మల్లన్న ఎక్కడ ఉన్నావయ్యా? ఎమ్మెల్సీ పది ఒత్తిడికి పరిగెత్తుకుంటూ పోయినావా? ఇప్పుడు ఎవరు కనిపిస్తలేరు, మీ పిల్లలు ఎవరు కనిపిస్తలేరు, డిఎస్సి పిల్లలు ఎవరు కనిపిస్తున్నారు, ఆత్మ ఎవరు ఆత్మహత్య చేసుకుంటా అంటే కూడా మీ ఛానల్లో రావట్లేదు. ఏంది ఇది కథ? ఎక్కడున్నారు మనం? ఏ ఎక్కడున్నాం అసలు? లెటర్ ఏమన్నా అంటే ఉత్తప్పుడెంపై ఏమైనా ఫోన్ చేస్తా అంటే మీ ఛానల్ వాళ్ళకి వస్తే, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ ఛానల్కు మాకు న్యాయం కావండి సార్, న్యాయం కావాలని వస్తే అక్కడి నుంచి లైవ్ నుంచి కేటీఆర్కి ఫోన్ చేయడం, కేసీఆర్కి ఫోన్ చేయడం, లైవ్ కవితకు ఫోన్ చేసాం చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని మాకు న్యాయం కావాలని వస్తే ఆ లెటర్ రాస్తున్నావు. ఏంది అది? ఏం ఉత్తరం రాస్తున్నావు? ఏమంటారు కదా ప్రేమ లేఖలా, ఏం రాస్తున్నారు అసలు? తీన్మార్ మల్లన్న ఎక్కడున్నావు అసలు? ఏంటి అసలు ఏం జరుగుతున్నది? నెక్స్ట్ సీతక్క, అమ్మా సీతక్క సోయి తెచ్చుకో అక్క, నీ పైన మొత్తం సీతక్క అంటే ఎంతో అభిమానులు ఉన్నారు ఇక్కడ తెలంగాణలో. కనీసం ఇంత జాలి కూడా కనిపిస్తలేదా? విద్యార్థులు పాపం ఏడుస్తుంటే జాలి కూడా అనిపిస్తలేదా? ఎక్కడున్నావు సీతక్క, ఏమైపోయినావు? కనీసం నువ్వన్నా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీలో మంచిగున్నావు అంటే నువ్వు కూడా నోరెత్తట్లేదు. కోదండరాం సార్ నెక్స్ట్, చాలామంది ఇలాంటివి ఉన్నారు అసలు. దొంగలు దొంగలు ఊరు పంచుకున్నట్టు. కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తే ఇలాగే ఉంటుంది. నిరుద్యోగులారా గమనించండి, నిజంగా చెప్తున్నాను కదా, ప్రశ్నించే గొంతులను అరెస్ట్ చేయడం చాలా దారుణం. ఈరోజు mahipal yadav గారు అన్నగారు ఈ కేసీఆర్ని దించడానికి ఆయన ఎంత కీలక పాత్ర పోషించిండో అది అందరికీ తెలిసిన విషయమే, మీకు కూడా తెలుసు. ఇప్పుడు గెలిచిన పార్టీ రేవంత్ రెడ్డికి కూడా తెలుసు, తీన్మార్ మల్లన్నకు కూడా తెలుసు, సీతక్క కూడా తెలుసు. కనీసం ఆయనకు ఇప్పటికి కూడా వాళ్ళకి స్పందన లేదంటే ఏందన్నా ఇది? ఏం జరుగుతున్నది మా తెలంగాణలో? ఒకవేళ ఆయనకు విడుదల చేయకపోతే ఊరూరా పక్కా ధర్నా చేస్తాం. మరి రేపు ఖచ్చితంగా ఆయనకు ఆ ఏదైతే అరెస్టును ఖండిస్తూ ర్యాలీగా తీస్తాం మేము. జై హింద్, జై తెలంగాణ. మహిపాల్ మహిపాల్ యాదవ్కు మద్దతు ఇచ్చేవాళ్ళు తరలి రండి, ఖచ్చితంగా ఆయనకు ధర్నా తీద్దాం. ఏదైతే ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి మనం నిరుద్యోగులు మళ్ళా మై గోసేస్తాం. మా కళాకారులు మా ప్రశ్నించే గొంతులకు ఎప్పుడు కూడా ఉంటాయి. ఖచ్చితంగా మాలాంటి కళాకారులు మళ్ళా ఇంకా గోసి డప్పు వేసుకొని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. జై తెలంగాణ, జై హింద్.